నమస్తే, నేను చైతన్య. ఏపీ డిప్యూటీ స్పీకర్ గా రఘురామరాజు నియామకం. T D P M L A Kanumuri Raghuramakrishnamraju A P assembly deputy speaker గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. దీంతో ఆయన పేరుతో మూడు సెట్ల నామినేషన్లు దాఖలయ్యాయి. రఘురామకు పోటీగా ఇంకెవరు నామినేషన్లు దాఖలు చేయకపోవడంతో ఆయన ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు స్పీకర్ ప్రకటించారు. నర్సాపురానికి చెందిన రఘురామకృష్ణంరాజు తొలిసారి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి ఎంపీగా గెలిచారు. ఆ తర్వాత ఆరు నెలల్లోనే ప్రభుత్వంతో, అప్పటి సీఎం జగన్తో విభేదించి విమర్శలు మొదలుపెట్టారు. ఈ క్రమంలో తీవ్ర వ్యాఖ్యలు చేస్తూ సోషల్ మీడియాలో పెట్టిన వీడియోలు వైరల్ కావడంతో ప్రభుత్వం అప్పట్లో రాజద్రోహం కేసు కూడా పెట్టింది. అనంతరం పోలీసులు అరెస్టు చేసి గుంటూరు సిఐడి కార్యాలయంలో చిత్రహింసలు పెట్టారు. అనంతరం దీనిపై సుప్రీంకోర్టు వరకు వెళ్లి ఆయన బెయిల్ తెచ్చుకున్నారు. చివరికి ఎంపీగా ఉంటూ ఐదేళ్ల పాటు నియోజకవర్గానికి సైతం దూరమయ్యారు. ఈ క్రమంలో కూటమికి దగ్గరై రఘురామకృష్ణంరాజుకు ఎంపీ టికెట్ లభిస్తుందని భావించినా అలా జరగలేదు. చివర్లో టీడీపీలో చేరి ఎమ్మెల్యే టికెట్ దక్కించుకొని గెలిచారు. అనంతరం ప్రభుత్వంలో కీలక పదవి ఉంటుందని భావించారు. చివరికి డిప్యూటీ స్పీకర్ పదవి వరించింది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ నాయకులు రఘురామకృష్ణంరాజును సాదరంగా స్పీకర్ పోడియం దగ్గరకు తీసుకువెళ్లి అభినందనలు తెలిపారు.